నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు అందరూ కూడా ఒకటే టీమా అండి? అంటే ఒకటే బ్యాచ్ అండి?
ఒకటే.
మీరు అందరూ ఇక్కడే ఉంటున్నారా అండి, లేదంటే వేరే వేరే సెటిల్ అయిపోయారు? మీరండి?
మేమైతే ఈ ఊర్లోనే
ఇక్కడే ఉన్నారండి. మీ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడెక్కడో సెటిల్ అయ్యి అందరూ వచ్చారు కదండి, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి.
చూసామండి ఇందాక మీ ఫ్రెండ్స్ అందరితో చాలా హ్యాపీగా నవ్వుకుంటూ చిన్నప్పట్లో రోజుల్లోకి వెళ్ళిపోయారు కదా, చూసి చాలా హ్యాపీగా అనిపించింది.
మా బ్యాచ్ ఒకటే కాదండి, ఇక్కడ మొత్తం స్కూల్ పెట్టిన కాడి నుంచి అన్ని బ్యాచ్లు కలుసుకునేలాగా ఓల్డ్ స్కూల్ అసోసియేషన్ ఇక్కడ
సీనియర్స్, జూనియర్స్, మీరు
అందరూ ఓల్డ్ అన్ని ప్రతి సంవత్సరం నైన్ సెవెంటీ నైన్ కాడి నుంచి మీకు ఇప్పుడు దాకా టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ five దాకా కూడా.
ఏ ఇయర్ బ్యాచ్ అండి?
మేము నైన్టీ నైన్టీ బ్యాచ్, నైన్టీ మార్చ్ అండి.
నైన్టీ అండి.
నైన్టీ మార్చ్ అండి.
నైన్టీ. ఎలా ఉండేదండి అప్పట్లో? ఎలా ఎంజాయ్ చేసేవారు? చేసిన అల్లరి పనులు ఏంటి? స్కూల్ తో ఉన్న మెమరీస్ ఏంటి? మీరు అంతా కూడా అల్లరి బ్యాచ్ అని
చివరి నుంచి ఆ చివరి జానకి థియేటర్ ఉండి థియేటర్ గా సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళు.
మిమ్మల్ని చూస్తే అల్లరి బ్యాచ్ అని అర్థమైపోయింది.
సైకిల్ ఎక్కడ ఉండేది,
సినిమాకి వెళ్ళొచ్చి సైకిల్ వేసుకెళ్ళిపోయేవాళ్ళు.
పుస్తకాలు కూడా స్కూల్లో ఉండి
అయ్యయ్యో.
పుస్తకాలు స్కూల్లో ఉండి సైకిల్ ఎక్కడ ఉండేది, సినిమా చూసి వచ్చేవాళ్ళు.
అంటే మాస్టర్లు చెప్పిన పుస్తకాలు ఇది
సైకిల్ కాపలా ఉండేది. పక్కన ఉసిరి చెట్టు ఉండేది, ఉసిరి చెట్టుకి వెళ్ళి అత్తమాడు పైకి అంటే వెళ్ళి కాయలన్నీ కోసుకుని వచ్చి ఇక్కడ తింటూ ఉండేవాడు.
అక్కడ ముసలోడు ఉండేవాడు, కర్ర కొట్టేసేవాడు.
అయ్యయ్యో. మాస్టర్లు ఎలా ఉండేవాళ్ళండి మరి? మీరు వెళ్ళిపోతే ఏమనేవాళ్ళు కదా?
అవన్నీ మా బ్యాచ్ లో అయితే మా ఫిజికల్ గా ఎక్కువగా ఆట ఆడుకునేవాళ్ళు మామూలుగా గేమ్స్ కబడ్డీ ఆడేవాళ్ళం, వాలీబాల్ ఆడేవాళ్ళు, లేడీస్ అయితే త్రోబాల్ ఆడేవారు, రింగ్ తాడు.
అటెండెన్స్ పలికేసేవాడు.
అయ్యయ్యో.
అందరూ అల్లరి చేస్తున్న అందరిని సైలెంట్ గా కూర్చోమని ఈయన ఒక పాట పాడమని అప్పుడు పాట పాడాడు.
ఇప్పుడు బాగా
సైలెంట్ గా అయిపోయేవాడు.
కోరిక మేరకు పాట అండి.
అలా గుర్తులేదండి నాకు మళ్ళీ.
మీకు మీ ఫ్రెండ్స్ అందరికి గుర్తుంది కదండి, పాడండి.
గుర్తులేదండి. కానీ ఇక్కడ ఊర్లో ఆ, ఈ నక్కల నాగేశ్వరరావు గారు, చల్లగల రఘు గారు, వీళ్ళంతా పాపం అందరి సహకారంతో, ఊరు గ్రామస్తులు సహకారంతో మొత్తం డెబ్బై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు చదువుకునే విద్యార్థులు, అప్పుడున్న ఆ, స్కూల్ టీచర్స్ టీచర్స్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసి చాలా అద్భుతంగా, ఎక్కడ అంటే జరగదు ఇలాగా, ఆ, జరుగుతుంది కానీ గెట్ టుగెదర్ మామూలుగా చేసుకుంటారు కానీ ఈ టైప్లో ఒక బ్యాచ్ జరుగుతుంది.
ఒక బ్యాచ్ వన్ ఇయర్ బ్యాచ్ పెట్టుకుంటారండి కానీ
కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి వాళ్ళు కూడా వచ్చి చాలా సంతోషంగా అప్పటి ఆటలు ఇప్పుడు ఆ, అప్పుడు ఆడుకునే గూటి బిళ్ళ బొంగరాల ఆటలు కూడా ఇప్పుడు ఆడిస్తున్నారు ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు పిల్లలకి అసలు ఏంటి ఏంటో కూడా తెలియదు.
ఉమ్, అవన్నీ ఉమ్,
తెలీదండి. అవునండి, సెల్ ఫోన్ లో గేమ్ ఆడటం.
తెలియదు. సెల్ ఫోన్ తప్ప ఇంకేం లేదు.
అప్పుడు ఇంచుమించు
తెలీదండి. ఆ,
మా బ్యాచ్ లోనే ఎనభై నాలుగు మంది ఉండేవాళ్ళం టెన్త్ క్లాస్. మా బ్యా- మా బ్యాచ్ లో ఎనభై నాలుగు మంది, ఎనభై ఐదు మంది టెన్త్ క్లాస్ ఉండేవాళ్ళం.
ఉమ్.
అంటే చదువుకుని తక్కువ, అల్లరి ఎక్కువ అప్పుడు.
అదే అర్థమవుతుందండి మీ బ్యాచ్ చూస్తుంటే. అందరూ సైలెంట్ ఉన్నారు, మీ బ్యాచ్ మాత్రమే అలా చేస్తున్నారు.
ఇంకా రాలేదు అసలు.
ఆ,
గ్యాదర్ చేయడం కొంచెం లేట్ అయింది.
మీరంతా బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అండి, ఫస్ట్ బెంచ్?
మహారాజులు పెంచి కూడా.
నేను బ్యాక్ బెంచ్.
వారి పెరమాల పెంచి కూడా ఉంది. వేరే కప్పుల్లో స్కూల్లో పెరమాల పెంచి అంటే మరి
అంటే మేము కొడమంచి, మేము కొడమంచిలి, మీరు పెద్దవాళ్ళు.
పెరమాల ఆరుగురు అలాగా బ్యాచ్ అండి.
ఆ, ఆ.
ఎవరు ఏ బెంచ్ అయినా అందరూ ఎక్కడ బెంచీలే.
కర్మల నుంచి తొమ్మిది సినిమాలో
ఇప్పుడు ఫ్యాషన్ కదండి షార్ట్ నిక్కర్లు.
ప్యాంట్ ఎప్పుడో
ఇప్పుడు
మేము లాస్ట్ ని ఇడిపోయినప్పుడు గ్రూప్ ఫోటో వేసినప్పుడు ప్యాంట్ వేసాం.
అక్కడ కొంతమంది పెద్దవాళ్ళు పొడుగ్గా ఉండేవారు, వాళ్ళు మహారాజులు పెంచడని అక్కడ కూర్చోబెట్టేవారు. ఇగో ఇప్పుడు చూసారు, అక్కడ అసలు వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ హై స్కూలే లేదు.
ఆ,
అక్కడ కూర్చున్నారు చాలా మంది ఉన్నప్పుడు ఇక్కడ హై స్కూలే లేదు. ఆ బ్యాచ్ ని కూడా తీసుకొచ్చి చేసి- చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఇలా గమ్ముని చేయడం కూడా చాలా కష్టం, కానీ అంతా పాపం ఈ భాస్కర్ నాగేశ్వరరావు గారు అన్న ఆయన బాగా పూనుకుని చేసి చేస్తున్నారండి అందరినీ కేకేసి.
మీ ఫ్యామిలీస్ తో అంటే పిల్లలు వాళ్ళందరితో కలిసి వస్తారండి?
అవునండి, ఈ మూడు రోజులు కొన్ని
సేమ్ వీళ్ళ బ్యాచే కదండి?
ఆల్ బ్యాచ్.
మీరు అల్లరి చేయలేదా?
చేసేవాళ్ళం చాలా తక్కువ, చాలా తక్కువ, చాలా తక్కువ.
చూసారండి, ఎక్కడైనా సరే లేడీస్ చాలా మంచి వాళ్ళండి, వీళ్ళు అల్లరి చేయలేదంట. మీరు చేసే అల్లరి ఎక్కువ ఉంటది వాళ్ళు చేసే కంటే.
అంటే మేము సైలెంట్ గా నవ్వుకునే వాళ్ళం, వాళ్ళైతే పైకి కనిపించారు, మేము కనిపించే వాళ్ళం కదా, అంతే.
అంతే అండి. మీ ఫ్రెండ్స్ తో చేసిన ఒక అల్లరి పని చెప్పండి. స్కూల్ అంటే గుర్తొచ్చేది మీ బెస్ట్ ఫ్రెండ్.
అంటే బెస్ట్ ఫ్రెండ్ అంటే లేడీస్ చాలా మంది అందరం కలిసే ఉండేవాళ్ళం. అయితే డ్రిల్ టైమ్ లో అయితే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి వెనకాలకి వెళ్ళి దాక్కునే వాళ్ళం. డ్రిల్ ఆ వెళ్ళే వాళ్ళం కాదనమాట. మేము పరిగెట్టము, మేము ఆడము అని కాసేపు కూర్చునే వాళ్ళం. అయితే ఒక్కొక్కసారి అయితే ఆడి బాగానే ఆడేవాళ్ళం, కానీ ఒకసారి అయితే దాక్కునే వాళ్ళం. ఆయన అయితే బాగా టీస్ చేసేవాళ్ళం పాపం. ఆయన
అయ్యయ్యో పాపం.
ఆయన అయితే మా వెనక పడేవారు, లేడీస్ వెనకైతే తప్పకుండా పడేవారు ఆయన అయితే.
ఆయన మిమ్మల్ని మీలో ఉన్న టాలెంట్ తీద్దాం అనుకుంటే మీరు దాక్కునే
దాక్కునే వాళ్ళం అంతే.
అప్పటి స్కూల్ ఈ స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు కదా, వాళ్ళు ఇప్పటికీ కూడా కంటిన్యూ అయిన ఫ్రెండ్ పేరు?
ఆ, స్వర్ణలత. అందరం కలిసే ఉంటాం.
ఇప్పటికీ కూడా కంటిన్యూ. ఓకే, మీరు ఫస్ట్ బెంచా లాస్ట్ బెంచ్?
First bench.
అందుకే సైలెంట్ గా ఉన్నారు. వద్దు మాకు ఫస్ట్. మరి ఇప్పుడు ప్రెసెంట్ ఏం చేస్తున్నారండి మీరు?
నేను శ్రీ చైతన్యలో జూనియర్ లెక్చరర్ గా చేస్తాను.
ఆ. ఎక్కడండి?
హైదరాబాద్.
హైదరాబాద్ లో చేస్తున్నారు.
దిల్సుఖ్ నగర్.
ఉమ్, మీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంటారా లేదంటే ఈవెంట్
హైదరాబాద్ నుంచి ఈవెంట్ కోసం వచ్చారు.
ఇక్కడ ఎవ్వరు లేరా మీ రిలేషన్స్?
ఉన్నారు, ప్రాపర్ వచ్చి ప్రాపర్ వచ్చి నర్సాపురం. సో అక్కడ నుంచి వచ్చాను ఇప్పుడు.
ఫ్యామిలీ పిల్లలు?
ఆ, బాబు కూడా ఉన్నాడు ఇక్కడ, అదిగో ఆడుతున్నాడు, ఎల్లో టీ షర్ట్.
ఎలా ఫీల్ అవుతున్నాడండి?
తనైతే ఎంజాయ్ చేస్తాడు పిల్లలతోటి, మేమైతే మా ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తున్నాం అంతే.
సంక్రాంతి పండగ మొత్తం ఇక్కడే ఉందండి.
ఓకే. ఆ, మన చుట్టుప్రక్కల పల్లెటూర్లు, మన సొంత ఊరు, ఇవన్నీ కూడా ఆత్మీయ గోదావరి ఛానల్ లో చూస్తున్నారా అండి?
ఆ, చూస్తున్నాను.
ఆత్మీయ గోదావరి ఛానల్ ఎలా ఉంది?
చేస్తున్నారు. ఈ ఇక్కడే కాదు, ఈ చుట్టుపక్కల ఏది జరిగినా కూడా ఆయన ముందు ఆ, ఈ ఛానల్ వారు ముందుండి చాలా అద్భుతంగా తీస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళని చూసి కూడా కొంతమంది చే- ఇంకా వీళ్ళని కాక మనం కూడా ఈ ఆత్మీయ ఛానల్స్ లో వాళ్ళని కాకేసి చేద్దామని కానీ చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. అంటే మీరు వేరే ఎక్కడో ఉంటారు కదా, ఇక్కడ మన ఊర్లో జరిగే అన్ని ఈవెంట్స్ ని కూడా ఆత్మీయ గోదావరి ఛానల్ అయితే చేస్తున్నారు కదండి.
ఉమ్. గోదావరి బాగా
ఎలా అనిపిస్తుంది చూసేటప్పుడు?
చాలా బాగుంది.
ఇక్కడ మీరు లేకపోయినా ఇక్కడ జరిగే ప్రతిదీ కూడా మీకు అనిపిస్తుంది కదండి?
వాళ్ళు చూసినట్టే ఉంటుందండి, వచ్చి చూసినట్టే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
చాలా బాగా చేసి పెట్టారు.
ఓకే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.